హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మహారాజా పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రిని చూడాలంటే మధ్యప్రదేశ్లోని చతర్పూర్ జిల్లాలోని బాగేశ్వర్ ధామ్కు వెళ్ళాలి ఇక్కడికి వచ్చే వారి నుంచి ఎలాంటి ప్రవేశ ఫీజు వసూలు చేయరు ఎవరూ చెప్పకుండానే వారికి సంబంధించిన సమస్త సమాచారం తెలుసని చెప్పుకునే పండిట్ ధీరేంద్ర శాస్త్రికి నిజంగా ఆకర్షణీయమైన శక్తి ఉందా అనేది మిస్టరీగా మారింది విశ్వాసం మూఢనమ్మకాల మధ్య ఉన్న చక్కటి గీతను అర్థం చేసుకోవడం కష్టంగా మారింది చతర్పూర్ జిల్లా కేంద్రానికి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో చతర్పూర్ ఖజురహో హైవేకి ఆనుకొని ఉన్న బాగేశ్వర్ ధామ్ అనే గ్రామంపై అందరి దృష్టి పడింది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి ఈ ప్రదేశంలో చుట్టూ అనేక కెమెరాలతో పాటు ధీరేంద్ర శాస్త్రి ఆసనం అందంగా అలంకరించబడి ఉంటుంది ధామ్ కు చెందిన మహారాజ ధీరేంద్ర శాస్త్రిని దర్శించుకున్న వారి మనసులను ఆయన క్షణాల్లో చదివేస్తున్నారట అతని పూర్తి పేరు ధీరేంద్ర కృష్ణ శాస్త్రి కానీ అతన్ని భాగేశ్వర్ ధామ్ మహారాజ్ అని పిలుస్తారు ఆయనను నమ్మేవారు బాలాజీ మహారాజ్ భాగేశ్వర్ మహారాజ్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి అని కూడా పిలుస్తూ ఉంటారు అతను మధ్యప్రదేశ్లోని లో జన్మించారు ఆయన వయసు ఇరవై ఏడేళ్లు మాత్రమే ధీరేంద్ర శాస్త్రి చిన్నప్పటి నుంచి చురుగ్గా మొండిగా ఉండేవారని గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల లోనే చదివారని ధీరేంద్ర హైస్కూల్ హై స్కూల్ సమీపంలోని గంజ్ గ్రామంలో అతన్ని చూసిన వారు చెబుతున్నారు బాల్యంలో ధీరేంద్ర శాస్త్రి తన తండ్రితో పాటు కథా ప్రవచనాలు చెప్పడం మొదలు పెట్టాడు క్రమంగా అతను తన తండ్రి నుండి పొందిన ఆచారాలను ముందుకు తీసుకెళ్లడం ప్రారంభించాడు తొలినాళ్లలో ధీరేంద్ర శాస్త్రిది విభిన్న ప్రవచన శైలి అని అది జనాలకు బాగా నచ్చిందని ఆయన్ను చూసిన వాళ్ళు అంటున్నారు ధీరేంద్ర శాస్త్రి నిర్వహించిన భాగవత ప్రవచనాలకు చుట్టుపక్కల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు ఆయన ధీరేంద్ర కృష్ణ మారే ప్రయాణం ఇక్కడి మొదలైంది అతని దివ్య ఆస్థానం సోషల్ మీడియాలో వైరల్ అయింది దీంతో ఆయన దర్బార్కు వచ్చే వారి సంఖ్య వేల రెట్లు పెరిగింది తాజాగా భారత్లోనే కాదు ఇప్పుడు అరబ్ దేశమైన దుబాయ్ లో కూడా భాగేశ్వర్ మహారాజు ప్రవచనాల కార్యక్రమం అట్టహాసంగా జరిగింది దీనికి సంబంధించి డాక్టర్ షేక్ అబ్దుల్లా స్వయంగా నిర్వహించారు గత నెల జరిగిన ఈ కార్యక్రమం పట్ల తాను ఎంతో సంతోషంగా ఉన్నట్టు షేక్ అబ్దుల్లాహ్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళకి వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మా ఛానల్ చేయండి